డాక్టర్ వి వినోద్ కుమార్, శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ విశ్వకర్మ జయంతి సందర్భంగా స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కలెక్టర్ విశ్వకర్మ సిద్ధాంతాలను పాటిస్తూ నిర్మాణాలు కొనసాగుతున్నాయని, ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజన ద్వారా కులస్తులు అభివృద్ధి చెందాలని తెలిపారు. ఎమ్మెల్యే నరేంద్ర వర్మ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, విశ్వకర్మ సంఘ నాయకులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవాన్ కి.
మీ అందరికీ తెలుసు, ఈ యొక్క కలెక్టరేట్ భవనాన్ని కూడా కట్టాలన్నా, ఎవరి ఇల్లు కట్టాలన్నా, ఎలాంటి పనులు కావాలన్నా, ఇంకా ఋగ్వేదాలో కూడా వీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. మహాభారత్లో హస్తినాపురాన్ని కూడా కట్టడం జరిగింది. సో ఏ కాలమైనా ఏ యుగమైనా విశ్వకర్మ వారి ఒక కృషినిచ్చి దేశం ముందుకెళ్తా ఉంది, దేశం అనేది ముందుకెళ్తా ఉంది, రాష్ట్ర, జిల్లా, గ్రామ అభివృద్ధి అనేది జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మనమందరం కూడా ఆచరించుకోవాలి అని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం విశ్వకర్మ అని ఒక మంచి పథకం కూడా ఉంది. దాన్ని కూడా సరిగ్గా అమలు చేస్తూ, అలాగే విశ్వకర్మ వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి బ్యాంక్ నుంచి రుణం, లేదా ఇంకా ఎక్కువ అదనంగా ఒక యూనిట్ పెట్టుకోవాలి, కొత్త పరికరాలు కావాలి అనే వాళ్ళకి కూడా బ్యాంక్ నుంచి కూడా సమన్వయం చేసి అన్ని రకాల లోన్ని కూడా ఇప్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల పర్యటన కూడా మేము చేస్తాము. అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు ఎటువంటి సమస్యలున్నా, అంతేకాకుండా మంచి సలహాలున్నా, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లాంటి చర్యలు చేసుకుంటే బాగుంటుంది అనే సలహా.